నమస్కారం. ఈ రోజు మనం చాలా ఆసక్తికరమైన మరియు మన సంస్కృతిలో భాగమైన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే దిష్టి. దిష్టి అంటే ఏంటి? దాని ప్రభావం మనపై పడకుండా ఎలా జాగ్రత్తపడాలి? చాలామందికి ఉన్న సందేహం ఇది. ఒక్కోసారి అనుకోకుండానే మనపై ఇతరుల కన్ను పడుతుంది. అది అసూయ వల్ల కావచ్చు, మరేదైనా కారణం కావచ్చు. దానివల్ల మన పనులు ఆగిపోవడం, ఆరోగ్యం పాడవడం వంటివి జరుగుతుంటాయని నమ్ముతారు. మరి అలాంటి ప్రతికూల శక్తి మన దగ్గరికి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ వీడియోలో కొన్ని సులభమైన, ఆచరణీయమైన పద్ధతుల గురించి తెలుసుకుందాం. మన పెద్దవాళ్లు చెప్పే కొన్ని చిట్కాలు, ఆధ్యాత్మిక మార్గాలు మరియు మనం రోజువారీ జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా చర్చిద్దాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మన సంస్కృతిలో దిష్టి లేదా నరదిష్టి అనేది ఒక ప్రతికూల శక్తిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఇతరుల ఈర్ష్య లేదా చెడు ఆలోచనల వల్ల వెలువడే శక్తి మనపై పడినప్పుడు దాని ప్రభావం ఉంటుందని నమ్ముతారు. ఒక్కోసారి అధిక పొగడ్తలు లేదా అతిగా మెచ్చుకోవడం కూడా దిష్టికి దారితీస్తుందని అంటారు. ఈ శక్తి మన చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీని తగ్గిస్తుందని, మనలో నిర్లిప్తత, నీరసం, చిరాకు వంటి వాటిని పెంచుతుందని అంటారు. దానివల్ల అనుకున్న పనులు జరగకపోవడం, ఆకస్మిక సమస్యలు రావడం, ఆరోగ్యం దెబ్బతినడం వంటివి జరగవచ్చు. దీన్ని కేవలం మూఢనమ్మకంగా కొట్టిపారేసేవారు కొందరుంటే, దాని ప్రభావం నిజంగా ఉంటుందని గట్టిగా నమ్మేవారు ఇంకొందరు ఉన్నారు. ఏది ఏమైనా మనల్ని మనం రక్షించుకోవడానికి కొన్ని పద్ధతులు పాటించడం తరతరాలుగా వస్తున్న ఆచారం. దిష్టి ప్రభావం పడిందని సూచించే కొన్ని సాధారణ లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కేవలం దిష్టి వల్లే వస్తాయని నిర్ధారించలేము, కానీ తరచుగా దిష్టి తగిలినప్పుడు ఇలాంటివి గమనించవచ్చు. కారణం లేకుండానే తీవ్రమైన నీరసం, నిస్సత్తువగా అనిపించడం, మీరు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఏదో ఒక అనారోగ్య సమస్య వేధించడం, ముఖ్యంగా పిల్లల్లో అయితే సడెన్గా ఏడవటం, పాలు సరిగ్గా తాగకపోవడం, చిరాకుగా ఉండటం, అనుకున్న పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం లేదా అడ్డంకులు ఏర్పడటం, ఆర్థికంగా నష్టాలు రావడం లేదా ఆదాయం తగ్గడం, ఇంట్లో తరచుగా గొడవలు జరగడం, ప్రశాంతత కరువవడం, ముఖంలో కాంతి తగ్గిపోయినట్లు అనిపించడం, ఏదైనా మంచి పని మొదలుపెట్టాలనుకున్నప్పుడు ఆటంకాలు ఎదురవడం, ఇలాంటివి తరచుగా గమనిస్తే దిష్టి ప్రభావం ఉండవచ్చని కొందరు భావించి నివారణ చర్యలు చేపడతారు. మన పూర్వీకులు, ముఖ్యంగా అమ్మమ్మలు, నానమ్మలు దిష్టి తీయడానికి కొన్ని పద్ధతులు పాటించేవారు. వీటిలో కొన్ని చాలా ప్రాచుర్యం పొందాయి. 1. ఉప్పుతో దిష్టి తీయడం. ఒక గుప్పెడు గళ్ల ఉప్పు తీసుకుని దిష్టి తగిలిందని అనుమానించే వ్యక్తి చుట్టూ 3 లేదా 7 సార్లు అపసవ్య దిశలో తిప్పి ఆ ఉప్పును నీళ్లలో వేసి లేదా బయట పారబోయాలి. దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం పూట ఈ పద్ధతి చేస్తే మంచిదని అంటారు. 2. నిమ్మకాయతో దిష్టి తీయడం. దిష్టి తగిలిన వ్యక్తిపై 3 సార్లు నిమ్మకాయను తిప్పి దాన్ని 4 ముక్కలుగా కత్తిరించి 4 దిక్కులా విసిరేయాలి. దీన్ని ముఖ్యంగా ప్రయాణం చేసే ముందు లేదా ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు చేస్తారు.
3. హారతి కర్పూరం. కొందరు దిష్టి తగిలిందని అనుమానించినప్పుడు కర్పూరం వెలిగించి ఆ మంటను వ్యక్తి చుట్టూ తిప్పుతారు. 4. మిరపకాయలు, ఉప్పు కలిపి దిష్టి తీయడం. కొన్ని ఎండు మిరపకాయలు, కొద్దిగా ఉప్పు, ఆవాలు కలిపి పిడికిలిలో పట్టుకుని 3 సార్లు దిష్టి తీసి వాటిని మంటలో వేయాలి. ఇలా మంటలో వేసినప్పుడు ఘాటు రాకపోతే దిష్టి తగిలిందని నమ్ముతారు. ఇవి తరతరాలుగా వస్తున్న నమ్మకాలు, పద్ధతులు. కేవలం దిష్టి తీయడమే కాదు, అది మనపై పడకుండా కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇవి మనల్ని మనం రక్షించుకోవడానికి సహాయపడతాయి. 1. నలుపు రంగు. నలుపు రంగు ప్రతికూల శక్తులను గ్రహిస్తుందని నమ్మకం. అందుకే చిన్నపిల్లలకు నల్లటి బొట్టు పెట్టడం, నల్లటి దారం కట్టడం వంటివి చేస్తారు. మనం కూడా నలుపు దుస్తులు తరచుగా ధరించడం లేదా నల్లటి దారం కట్టడం వంటివి చేయవచ్చు. 2. ప్రతిదీ అందరితో పంచుకోకపోవడం. మీ విజయాలు, మీ ప్రణాళికలు, మీ ఆనందాలను అందరితో అతిగా పంచుకోకపోవడం మంచిది. కొంత గోప్యత పాటించడం వల్ల ఇతరుల అసూయ దృష్టి పడకుండా ఉంటుంది. 3. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం. ప్రతికూల శక్తులు అపరిశుభ్రమైన వాతావరణంలో ఎక్కువగా ఉంటాయని నమ్మకం. ఇంటిని శుభ్రంగా, వెంటిలేషన్ ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా గుమ్మం దగ్గర పసుపు, కుంకుమ పెట్టడం, శుభ్రంగా ఉంచుకోవడం. 4. గడపకు దిష్టి బొమ్మలు లేదా నిమ్మకాయ, మిరపకాయలు వేలాడతీయడం. ఇది ఇంటిపై దిష్టి పడకుండా నివారిస్తుందని అంటారు. కేవలం బయటి పద్ధతులే కాకుండా మన అంతర్గత బలం కూడా దిష్టిని ఎదుర్కోవడంలో ముఖ్యం. 1. దైవ నామస్మరణ లేదా ప్రార్థన. మీకు నచ్చిన దేవుడిని నమ్మడం, తరచుగా ప్రార్థించడం వల్ల మీకు ఒక రకమైన రక్షణ లభిస్తుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుంది. 2. ధ్యానం. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మనల్ని బలపరుస్తుంది మరియు బయటి ప్రతికూల శక్తులను తట్టుకునే శక్తిని ఇస్తుంది. 3. సానుకూల ఆలోచనలు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించడం చాలా ముఖ్యం. మన ఆలోచనలు మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. ప్రతికూల ఆలోచనలు దిష్టికి త్వరగా ఆకర్షించబడతాయి. 4. ఆత్మవిశ్వాసం. మిమ్మల్ని మీరు విశ్వసించడం, మీరు చేస్తున్న పనిని నమ్మడం వల్ల కూడా ఒక రకమైన రక్షణ లభిస్తుంది. భయం, ఆందోళన దిష్టి ప్రభావాన్ని పెంచుతాయి. కాబట్టి మానసికంగా దృఢంగా ఉండటం చాలా ముఖ్యం. చూశారు కదా, దిష్టి పడకుండా ఉండటానికి మరియు పడిన దిష్టిని తీయడానికి ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కేవలం మూఢనమ్మకాలు అని కొందరు భావించినా, వీటి వెనుక కొన్ని సైకలాజికల్ మరియు ఎనర్జీ ప్రిన్సిపుల్స్ ఉండవచ్చని కొందరు నమ్ముతారు. ఏది ఏమైనా మనల్ని మనం రక్షించుకోవాలనే తపనతో ఈ పద్ధతులు పాటిస్తుంటారు. ముఖ్యంగా మన పెద్దలు చెప్పే చిట్కాలు చాలా వరకు ప్రభావవంతంగా పనిచేస్తాయని నమ్ముతారు. గుర్తుంచుకోండి, కేవలం బయటి పద్ధతులు మాత్రమే కాదు, మీ మనోధైర్యం, సానుకూల దృక్పథం మరియు దైవంపై నమ్మకం మిమ్మల్ని అన్ని రకాల ప్రతికూల శక్తుల నుండి రక్షిస్తాయి. ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉండండి, మీ పనులపై దృష్టి పెట్టండి, ఇతరుల గురించి ఎక్కువగా చింతించకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీకు ఏ పద్ధతి బాగా నచ్చింది? మీరు పాటించే ఇతర పద్ధతులు ఏమైనా ఉన్నాయా? కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.